ములుగు జిల్లా మంగపేట మండలంలో పెద్దపులి సంచరించిన ప్రదేశాలను అధికారులు గుర్తించారు. పెద్దపులి వెంకటాపురం మండలం ఆలుబాక నుండి చుంచుపల్లి గోదావరి దాటి మల్లూరు పూరేడుపల్లి వైపుగా వచ్చినట్టు గుర్తించామని అధికారులు తెలిపారు. ఇక ప్రస్తుతం పెద్దపులి భద్రాద్రి కొత్తగూడెం కిన్నెరసాని వైపుగా వెళ్తున్నట్టు గుర్తించామని అధికారులు తెలిపారు.
నిన్న మార్నింగ్ నుంచి ఆలుబాకా సైడ్ నుంచి వచ్చింది మన దగ్గర. ఆ, ఈ మొ- మొత్తం గోదావరి రివర్ బెడ్ క్రాస్ అయిన తర్వాత చుంచుపల్లి, పుదడిపల్లి నుంచి లోపల ఫారెస్ట్ కి వెళ్ళింది. ఆ, ఈ టైగర్ తో, ఈ పులితో ఎవరికి హాని లేదు, ఎవరికి ఇష్యూస్ లేదు, ఆ భయపడడానికి అవకాశం లేదు. పులి చేస్తది, రోడ్ మీద వెళ్తది. హ్యూమన్ సైడ్ నుంచి ఏ డిస్టర్బెన్స్ కాకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఆయనతో మనకి కూడా ఏం ఇష్యూస్ లేదు. నా అది ఆ, ఆలుబాకా సైడ్ నుంచి వచ్చింది. ఇప్పుడు ఆ, మంగాపేట్ ఫారెస్ట్ నుంచి, పుదడిపల్లి ఫారెస్ట్ నుంచి లోపల వెళ్ళిన తర్వాత కొత్తగూడెం సైడ్ లో వెళ్ళింది. అక్కడ కిన్నెరసాని వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంది, అక్కడ వెళ్ళింది. అక్కడ వరకు ట్రాక్ చేయడం జరిగింది. ఆ, ఇవాళ కూడా ఒక సిక్స్ టీమ్స్ ట్రాక్ చేస్తున్నారు ఇవన్నీ మూవ్మెంట్. దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు ట్రాక్ చేయడానికి. ఎనీ అప్డేట్స్ వస్తే ఆ, చెప్తా. ప్రజల నుంచి కూడా ఆ, సహాయం కావాలి. ప్రజల నుంచి కూడా ఆ టైగర్ కి ఏం డిస్టర్బెన్స్ కాకుండా చూడాలి.